Yelamanchili Pudimadaka గ్రామంలో విషాద ఘటన. గల్లంతైన మత్స్యకారులు ఆవేదనలో కుటుంబాలు. యలమంచిలి మండలం పుడిమడక గ్రామంలో చోటు చేసుకున్న విషాదకరణ ఘటన గ్రామాన్ని విషాదంలోకి నెట్టింది. వేటకి వెళ్లిన మత్స్యకారులు సముద్రంలో గల్లంతైన ఘటనపై గ్రామ మత్స్యకారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనను స్థానిక ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్కి ముందుగానే తెలియజేసినా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేకపోవడం దురదృష్టకరమని గ్రామస్తులు వాపోతున్నారు. అత్యవసర సమయంలో ప్రజాప్రతినిధి కనీస బాధ్యత కూడా తీసుకోకపోవడం బాధాకరమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ సహాయం అందకపోవడంతో మత్స్యకారులు తమ సొంత బోట్లతోనే గ్రామస్తుల సహకారంతో గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఇప్పటి వరకు గల్లంతైన మత్స్యకారుల ఆచూకీ లభించకపోవడంతో బాధిత కుటుంబాలు భయాందోళనకు గురవుతున్నాయి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు స్పందించి సహాయక చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మత్స్యకారుల భద్రతపై ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి గాలింపు చర్యలు వేగవంతం చేయాలని పుడిమడక గ్రామ ప్రజలు కోరుతున్నారు.
నేను శుభతం దగ్గరకు వచ్చి
ఇప్పుడు పూడిమడక గ్రామమైన మా విలేజ్లోనే 3 రోజులైంది ఒక మనిషి గల్లంతైన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మా సుందరపు విజయ్ కుమార్ అంటే మా శాసనసభ్యులు యలమంచిలి శాసనసభ్యులైన యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ అయితే ఎంత కూడా పట్టించుకోవట్లేదు. ఎంత కూడా పట్టించుకోకపోవడం వల్ల మామే స్వయంగా దిగి 20 బోట్లు సముద్రంలో నాన్ స్టాప్గా గాలింపు జరుగుతుంది. గాలింపు జరగడంలోనే ఒక్కరు కూడా ఏ మాత్రం ఆచూకీ కనిపించట్లేదు. ఆచూకీ కనిపించకపోవడం వల్ల ఆ ఫ్యామిలీ మొత్తం చాలా నిరాశ చెంది ఉన్నది. చూసి కదా ఫ్రెండ్, ఇప్పుడు ఏ విధంగా మా వాళ్ళు అయితే ఏడుస్తున్నారు, నాన్ స్టాప్ గా 3 రోజుల నుంచి నాన్ స్టాప్ గా ఏడుస్తున్నారు. అలాగే మా విలేజ్ లోని వేట అనేది కూడా జరగలేదు. ఎందుకంటే మా తోటి మత్స్యకారుడు సముద్రంలో మునిగిపోయాడని మా ఒక్క బాధాకరమైన విషయంతో ఉండి మేమందరినీ వాళ్ళకి సాయంగా ఉందామని మా గ్రామం మత్స్యకారులందరినీ ఏ విధంగా ఉన్నామో చూసి కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండడం వల్ల మాకైతే చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ గారు
3 రోజులు అవుతుంది, 3 రోజులు బట్టి ఎస్ఐ గారు ఒకటి కానీ రాలేదు. ప్రెసిడెంట్లు ఏం చేస్తున్నారు? నంబర్ నాయకులు ఏం చేస్తున్నారు? ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? గవర్నమెంట్ ఏం చేస్తున్నారు? ఓట్లు అడగడానికి వస్తారా మీరు?
ఇప్పుడు ఏంచగా మేము మత్స్యకారులు పుట్టడమే మా తప్పు అనుకుంటే ఇప్పుడు డిగ్రీలు చేస్తున్నారు, ఇంటర్లు చేస్తున్నారు, ఐటీలు చేస్తున్నారు, డిప్లొమా చేస్తున్నారు. మేము ఎన్ని కంపెనీలకి వెళ్తే మమ్మల్ని ఏ మాత్రం పట్టించుకోకుండా ఉండకపోవడం వల్ల మేము అందరూ సముద్రం ఎక్కుతున్నాం. సముద్రం ఎక్కి వేట చేద్దామని టైంలోనే 24 గంటలు మేము సముద్రంలో ఉండేటప్పుడు ప్రతి క్షణం మేము ప్రమాదానికి ఎదురెళ్తున్నాం. ఎందుకు ఎదురెళ్తున్నాం అంటే మా బతుకు తెరువు గురించి మేము ఎదురెళ్తున్నాం. మా 5 చేతులు మా నోట్లకి దిగడానికి మేము ఎదురెళ్తున్నాం. అలా ఎదురెళ్ళి ప్రమాదకరం తుఫాను ఉంది అయినా సరే తెలిసి అయినా మా నోటికి అందట్లేదు. అయినా సరే మేము సముద్రం ఎక్కుతున్నాం. ఎందుకు ఎక్కుతున్నాం అంటే మా ఫ్యామిలీ చాలా మంది చూసారు కదా ఏ విధంగా ఉన్నారో. మొత్తం ఒక ఫ్యామిలీకి తోటి సాయం చేయడానికి ఇంతమంది ఈ విధంగా ఉన్నాం. ఏ ఎమ్మెల్యే ఎవరు కూడా మా ఊరు ప్రెసిడెంట్ కూడా రాలేదు. ఇప్పుడు ఏ పార్టీ 3 పార్టీలు ఉన్నాయి, 3 పార్టీలోని ఒక ప్రెసిడెంట్ కూడా మా ఊరికైతే రాలేదు. చాలా నిరాశ చెంది ఉన్నాం చూసి కదా ఫ్రెండ్స్.
ఎలా ఉంది బాధ అంతే.
బాడీ దొరికితే మళ్ళీ ఏదన్నా మళ్ళీ బాడీ దొరకకపోతే ఏది లేదు.
మత్స్యకారులకి ఏమీ లేదు.